ఐక్యరాజ్య సమితి నిన్న జరిగింది కదా సమావేశము. అయితే అమెరికాలో ఈయన ఎవరు, మ్యాక్రాన్ మ్యాక్రాన్ వచ్చాడంట. ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ ఇమాన్యుయల్ వస్తే, న్యూయార్క్కి వస్తే ఆయనకు అవమానం జరిగింది. అసలు ఆయన ఐరాసను చూడడానికి వెళ్ళినప్పుడు ఆయన వాహనాల్ని ఎక్కడికక్కడ స్తంభింపజేశారంట. ఆయనకి అవకాశం ఇవ్వలేదు వెళ్ళడానికి. చూడండి అసలు, నన్ను అర్థం చేసుకోండి, నన్ను పంపించండి అంటే ముందుకెళ్లకుండా మ్యాక్రాన్ కూడా ఆపేశారు. ఫ్రాన్స్ దౌత్యక ఎంబసీకి వెళ్ళాలి నేనని చెప్పినా కూడా ఆయన వినలేదంట. అసలు ఫోన్లో అందుబాటులో కూడా రాలేదంట ట్రంప్కి చెప్దామని. కారణం ఏంటంటే ఇక్కడ మన నిన్నటి నుంచి మీడియాలో ఇదేంటంటే భారత్కి అనుకూలంగా ఉండడం వల్లే, మ్యాక్రాన్ ఇమాన్యుయల్ కొంచెం భారత్కి అనుకూలంగా మాట్లాడడం వల్లే ట్రంప్ ఇట్లా ఈ పని చేశాడు, పట్టించుకోలేదు, కావాలని ఇది చేశారంటూ మైక్రాన్ సోషల్ మీడియాలో అది మ్యాక్రాన్ వీడియో కూడా రిలే నిన్నటి నుంచి వైరల్ అవుతుంది, చూశాను నేను. ట్రంప్ వస్తున్నాడని చెప్పి పూర్తిగా, ఈయన కూడా ఒక దేశ అధ్యక్షుడే కదా, ఆపేశారు పూర్తిగా. ఫ్రీజ్ అంటారంట దాన్ని. అమెరికాలోని ఐరాస నిర్వహణ కోసం అత్యధికంగా నిధులు కేటాయించే దేశం కూడా అమెరికానే. అందుకే ఐరాసలో అమెరికా అధ్యక్షునికి ప్రత్యేక గౌరవం. ఆయన ఐరాస సందర్శించడానికి వచ్చినప్పుడు ఎక్కడికక్కడ నిలిపేస్తారు, ఫ్రీజ్ అంటారు. ఈ ఫ్రీజ్లో ఇరుక్కుంటే ఎంత వాళ్ళైనా అడుగు ముందేయడానికి వీలు పడదని ఇక్కడ ఇచ్చారు. కానీ కావాలని మ్యాక్రాన్ కావాలనే ట్రంప్ రెస్పాండ్ అవ్వలేదు, కావాలనే మ్యాక్రాన్ ఆపేశారు, ముందుకు కదలనీయలేదని కూడా నిన్న నిన్నంతా వైరల్ అయిందనమాట. అదే అది చెప్పినా కదా, తిక్క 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 చేస్తున్నాడు.